హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ movie కింగ్డమ్. ఈ movie కి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. అయితే ఈ సినిమా కథను ముందుగానే చరణ్ కు చెప్పారని గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. చరణ్ నో చెప్పడంతో గౌతమ్ విజయ్ దగ్గరికి వచ్చాడని, విజయ్ కథకి ఓకే చెప్పడంతో కింగ్డమ్ ప్రాజెక్ట్ ఫైనల్ అయ్యింది అంటూ ప్రచారం జరుగుతూనే ఉంది. ఇప్పుడు ప్రచారంలో ఉన్న వార్తపై క్లారిటీ ఇచ్చారు నిర్మాత నాగవంశి. ఇంతకీ నాగవంశి ఏం చెప్పాడు, అసలు ఏం జరిగింది? కింగ్డమ్ ఇది ఒక అన్న తమ్ముల కథ. అన్న గ్యాంగ్స్టర్ అయితే తమ్ముడు పోలీస్. వీరిద్దరి మధ్య జరిగే ఎమోషనల్ జర్నీ, శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో జరిగే ఈ కథను అందరికీ కనెక్ట్ అయ్యేలా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించారని, ఖచ్చితంగా విజయం సాధించడం ఖాయమని టాక్ ఉంది. అలాగే టీం మెంబర్స్ అంతా కూడా గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇందులో విజయ్ కు బ్రదర్ గా సత్యదేవ్ నటిస్తే కథానాయికగా భాగ్యశ్రీ బోర్సే నటించింది. ప్రమోషన్స్ కూడా భారీగా చేయడంతో ఆడియన్స్ లో మరింత హైప్ అయితే క్రియేట్ అయ్యింది. ఈ సినిమా కథను చరణ్ కోసమే రాశారా లేక విజయ్ కోసమే రాశారా? ఇదే ప్రశ్న నాగవంశిని అడిగితే ఇది చరణ్ కోసం రాసిన కథ కాదని, ఆయన కోసం రాసింది వేరే కథ అని, ఇది విజయ్ దేవరకొండ కోసమే రాశానని చెప్పారు. దీంతో ఈ సస్పెన్స్ కు తెరపడింది, క్లారిటీ వచ్చేసింది. చరణ్ కోసం కథ రాయడం, ఆ కథపై చరణ్ గౌతమ్ ఇద్దరు కొన్ని రోజుల పాటు చర్చలు జరపడం మాత్రం వాస్తవమే, కానీ ఆ కథ ముందుకు వెళ్ళలేదు. ప్రస్తుతం ఉన్న కింగ్డమ్ కథకు చరణ్ కు ఎలాంటి సంబంధం లేదు అని అసలు విషయం బయటపెట్టాడు నాగవంశి. అయితే అప్పట్లో ట్రిపుల్ ఆర్ సినిమాలో చరణ్ పోలీస్ గా నటించాడు. గౌతమ్ చెప్పిన కథలో కూడా హీరో పోలీసే. అందుచేత వెంట వెంటనే పోలీస్ క్యారెక్టర్ చేస్తే ఆడియన్స్ కి బోర్ ఫీల్ అవుతారని, బాగోదని ఉద్దేశంతో చరణ్ నో చెప్పాడని గుసగుసలు వినిపించాయి. ఇది నిజమో కాదో తెలియదు, కానీ దీని గురించి సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరిగింది. కింగ్డమ్ అటు విజయ్ దేవరకొండకు అటు గౌతమ్ తిన్ననూరికి చాలా కీలకం. టాక్ అయితే పాజిటివ్ గా ఉంది. మరి కింగ్డమ్ ఫుల్ రన్ లో ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.